నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాల్ని. ఈరోజు మీ మీకు తాటి పండు గురించి చెప్పాలనుకుంటున్నాను. నాలుగు ముందుగా ఈ తాటి పండు గురించి కంటే ముందు ఒక విషయం చెప్తాను. ఎందుకంటే ప్రకృతితో మనం సహవాసం చేస్తే ప్రకృతితో ఎన్నో ఎన్నో శక్తులు మనకి, భౌతిక శక్తి, జీవన శక్తి, ఎన్నో శక్తులు ఉంటాయి. అందులో మనం ప్రకృతితో సహవాసం చేస్తే తెలియకుండానే ఆ ప్రకృతిలో దాగి ఉన్న శక్తులు మన ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడతాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈఎస్ఆర్, ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేటు, మనకి బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కానీ, ఆటోఇమ్యూన్ డిసీజెస్ అప్పుడు కానీ, క్యాన్సర్స్ కానీ, బ్యాక్టీరియా ఎన్ని ఏదైనా ఉన్నప్పుడు ఈఎస్ఆర్ నార్మల్ రేంజ్గా ఉండదు. అలాంటప్పుడు కొన్ని చిన్న చిట్కా, అంటే మీరు చేసే ట్రీట్మెంట్తో పాటు ఒక చిన్న చిట్కా చేస్తే త్వరగా త్వరగా రికవర్ అవుతారు. ఎలా అంటే సూర్యోదయంలో చెప్పులు లేకుండా ఉదయం సూర్యోదయం పదిహేను నిమిషాలు నిలబడండి రోజు. నాకు కుదరదు, నేను ఉదయం లేవలేను అనుకున్న వాళ్ళు మాత్రం సాయంత్రం అయినా నిల్చోవచ్చు. అలానే పౌర్ణమి దానితో పాటుగా మీరు రోజు చెప్పులు లేకుండా మట్టిలో నిలబడుతున్నారు, ఓకే. దానితో పాటు పౌర్ణమి పదో ఎగ్జాంపుల్ పదో తారీఖు పౌర్ణమి అనుకోండి, ఐదు నుంచి పదిహేను వరకు, అంటే పౌర్ణమికి యువతల ఐదు రోజులు, పౌర్ణమి దాటిన తర్వాత ఐదు రోజులు, ఆ పది రోజులు వెన్నెలలో పావు గంట నిల్చోండి. ఈ పవర్ తోటి మన ఈఎస్ఆర్ సెట్ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. అంటే ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి మనం, కానీ మనం ప్రకృతితో సహవాసం చేయకుండా దానితో పాటు మనం టెక్నాలజీ మీద ఏడేళ్ళు అంతా అంటే ఏడేళ్ళు నలభై తొమ్మిది అనకుండా దాన్ని కూడా క్యాలిక్యులేటర్ పట్టుకునే మహానుభావులు ఉన్నారు. అలానే దాని దాని దేనికి ఒక ఒక మనకు ఏది అడిగినా ఇప్పుడు తాటి రొట్టె చేయాలి ఎలా అని అంటే వెంటనే గూగుల్కి వెళ్ళిపోతారు కదా. తాటి రొట్టెలు చేయాలంటే అమ్మమ్మకు నానమ్మకు ఫోన్ వెళ్ళదు, లేకపోతే అమ్మని అడగము, ఏమీ లేదు. మొత్తం మనం టెక్నాలజీ మీద ఆధారపడి బతుకుతున్నాం. టెక్నాలజీ మీద కాకుండా ప్రకృతితో సహవాసం చేయండి. వారాంతాల్లో చక్కగా మీ దగ్గరలో ఉన్న అడవి దగ్గర అడవులకి వెళ్ళండి, పెరట్లో కాస్త నాలుగు మొక్కలు వేయండి. చక్కటి మీరు ప్రకృతితో మొక్కతో సహవాసం చేస్తే మనకి దాగి దాగి ఉన్న మనకి తెలియని పవర్ అంతా మన దగ్గరకు వస్తుంది, మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఇది నమ్మండి. అలానే తాటిపండు ఉపయోగాలు మనకి ఏంటంటే, తాటిపండు ఏమిటి అసలు దీని సంగతి ఏమిటంటే, తాటి చెట్టుని కల్పవృక్షం అంటాం, పేదవాడి కల్పవృక్షం అంటాం, ఐస్ యాపిల్ అని కూడా అంటారు దీన్ని. తాటి ఇది తా తాళ వృక్షము అని అంటారు. ఈ తాటి చెట్లు అను అని కొన్ని కొన్ని వేల లక్షల చెట్లు నరికేస్తూ ఉన్నారు అనేక రకాల, ముఖ్యంగా కాకులకి ఆవాసం ఇస్తాయి తాటి చెట్లు. ఇవి తా ఈ కాకులు ప్రకృతిని కాపాడుతూ ఉంటాయి వేప విత్తనాలు వేయటం వల్ల. కానీ చెట్లు ఈ తాటి చెట్టు నీడబడి ఫలాలు సరిగా రావట్లేదని వాటిని నరికేస్తున్నారు తాటి చెట్లు. కానీ ఇది ప్రకృతి సంరక్షణలో ఒక భాగంగా పక్ మనము ఒకదానికొకటి లింక్ ఉంటుంది. పక్షులు, మనము అన్ని అన్ని రకాల జీవ మొత్తానికి లింక్ ఉంటుంది. అలాగే మొక్కలు ముఖ్యమైనవి. మొక్కలతో పాటు మొక్కలు మనం నరికేస్తే పక్షులు ఆవాసం పోతుంది. పక్షులు లేకపోతే ప్రకృతి విరుద్ధమైన అన్ని జరుగు జరుగుతూ ఉంటాయి. కాబట్టి తాటి చెట్లు దయచేసి నరకకండి. ఆ ఉపయోగాలు ఏమిటి అంటే ఫస్ట్ ఈ తాటి చెట్టును అసలు ఈ తాటికాయని ఎలా తింటారు, ఇది ఈవిడ ఇది తీసుకొచ్చి చూపించి తాటి చె తాటి అని అంటే అని అనుకోవచ్చు తెలియని వాళ్ళు. నాకు నా ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఫట్ తెలిసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు. ఈ తాటికాయ మీరు సిటీలో ముంజులు అమ్ముతున్నారు కదా, లేతగా ఉన్నాయి ముంజులు తింటారు కదా, అది దాన్ని అలానే కొయ్యకుండా ఉంటే పండిన తర్వాత ఈ తాటిపండు అవుతుంది. ఇది తాటిపండు. దీనిని కాల్చి కాల్చిన తర్వాత ఇది మొత్తం ఓపెన్ చేసి దాన్ని మొత్తం చేస్తే దాంట్లో గుజ్జు వస్తుంది. ఆ గుజ్జుతో తాటి రొట్టె చేస్తారు, తాటి గారెలు చేస్తారు, తాటి బూరెలు చేస్తారు. ఇవన్నీ మేము తిన్నవాళ్ళమే, తింటూనే ఉన్నవాళ్ళం. అయితే ఈ తాట ఇది తినటం వల్ల ఈ తాటి రొట్టె ముఖ్యంగా ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళు కామన్గా బొప్పాయి లేదా జామకాయ ఇవి తింటున్నారు, మహా అయితే ద్రాక్ష తింటున్నారేమో భయపడి, దీంట్లో చక్కెర ఉంటుంది కదా. కానీ ఈ తాటి పండులో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. అంటే మీరు తింటే ఏమి కాదు, ఏమి కాదు, at the same time diabetes కూడా కంట్రోల్ అవుతుంది, కంట్రోల్లోనే ఉంటుంది. మీరు తిన్న అంటే నేను పది లడ్డూలు తిన్నాను తాటిపండు తింటే తగ్గుతుందా అలా కాదు. మీరు రైస్ తీసుకున్నప్పటికీ ఇది తింటే కనుక షుగర్ స్థాయి పెరగదు, చక్కెర స్థాయి పెరగకుండా కంట్రోల్లో ఉంచుతుంది. అలా అని ఒక రొట్టె వేసుకొని ఒక తాటి దీంట్లోంచి ఒక గుజ్జు నుంచి ఒక అరకిలో రొట్టె అవుతుంది. అంటే దీంట్లో బెల్లం కలపాలి, నూకలు కలపాలి, కాస్త వెన్న కాస్త వెన్న కానీ నెయ్యి కానీ వేసుకుంటాం. అలాంటప్పుడు దాంట్లో ఏదో ఒక హాఫ్ తినండి, మంచిదన్నారు కదా అని అని చెప్పి. దీంతో దీంతో ఇంకా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయని అంటే దీని నుంచి తాటి బెల్లం తీస్తారు, ఆ గుజ్జు నుంచి బెల్లం తయారవుతుంది. ఈ తాటి బెల్లము షుగర్ ఉన్నవాళ్ళు వాళ్ళు చక్కెర బదులు వాడుకుంటే షుగర్ లెవెల్ పెరగదు, మీకు ఉపయోగపడుతుంది తాటి బెల్లం. అలానే తాటి బెల్లం ఎక్స్ట్రా పౌడర్ కూడా దొరుకుతుంది మార్కెట్లో, దాన్ని కూడా వాడుకుంటే మీకు షుగర్ బదులు అసలు మీకు తీయగానే తాగటానికి చప్పటి తాగుతున్నాను చప్పటి తాగుతున్నాను మీరు బాధపడకర్లా, చక్కగా అదే టేస్ట్ ఉంటుంది, మీకు షుగర్ పెరగదు. తాటి బెల్లం తాటి తాటి బెల్లము బాలి బాలింతలు అంటే గర్భిణి డెలివరీ అయిన తర్వాత యూట్రస్ అంటే గర్భసంచి ఎన్లార్జ్ అయింది, నార్మల్ రా రేంజ్కి రా నార్మల్గా అయిపోవాలి ఎప్పుడు మామూలుగా అని అంటే టైం పడుతుంది. కానీ ఈ తాటి బెల్లం రోజు ఉదయం సాయంత్రం పావు స్పూన్ పావు స్పూన్ ఇస్తే త్వరగా అంటే త్వరగా చాలా త్వరగా మళ్ళీ గర్భసంచి అంతా నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. అది కండరాలన్నీ కూడా నార్మల్గా అయిపోతాయి.
దీంతోపాటు ఈ గుజ్జుని, తాటి గుజ్జు మనం తీసిన తర్వాత దానిని ఫేస్ ప్యాక్ లాగా చేసుకుంటే కలర్ పెరుగుతారు, కలర్ పెరుగుతారు. కొంతమంది ఎండలోకి వెళ్ళగానే కలర్ నల్లబడిపోయాము, ఎండగలు మొత్తం కమిలిపోయినట్టు అవుతుంది. అలానే కొంతమంది కంటిన్యూ అయిపోతుంది. కానీ ఇది తీసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు. దీంతోపాటు బాగా ముడతలు వచ్చేసినాయి. ఇప్పుడు ఇప్పుడు తినే ఫాస్ట్ ఫుడ్కి థర్టీకి, థర్టీ ఫైవ్కి, ఫార్టీకే విపరీతంగా ఫేస్ మీద ముడతలు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అని అంటే తాటి గుజ్జు, చంద్రం, గంధం, కొబ్బరి నీళ్ళు మూడు సమభాగాలు తీసుకొని చక్కగా రంగరించి ఫేస్ ప్యాక్ చేసుకోండి. మెడకేదా ఆ నలుపు పోతుంది, ముడతలు పోతాయి. దీని తర్వాత ఇంకా తాటి గుజ్జుతో ఇంకేమేమి ఉపయోగాలు ఉన్నాయంటే నోటిపూత తగ్గుతుంది, నోటిపూత తగ్గుతుంది, పేగుపూత తగ్గుతుంది, కాన్స్టిపేషన్ మలబద్ధకం తగ్గుతుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. దీనితో పాటుగా ఇవి ఇలానే ఉంటే వీటి విత్తనాలు ఉంటాయి లోపల, వీటిని బుర్రగుంజులు అంటారు. అవి దాన్ని దాన్ని పగల అంటే టెంక కట్టింది, కొబ్బరి కాయ ఉంటుంది కదా, దానిలాగా దీన్ని టెంకతో వచ్చేసింది. ఆ ముంజులు మీరు చూసిన ముంజులు ఉన్నాయి కదా, ఈ పండు పండిన తర్వాత దీంట్లో కొంతకాలం అయిన తర్వాత అది టెంక కట్టేసి ఉంటుంది, టెంక కట్టుకుంటుంది. టెంక కట్టుకున్న తర్వాత వాటిని ఓపెన్ చేస్తే బుర్రగుంజులు అంటాం. ఆ బుర్రగుంజుల్ని చక్కగా ఫుడ్గా తినొచ్చు. దాంట్లో చక్కగా మీకు కార్ కార్బోహైడ్రేట్స్ దొరుకుతాయి, ప్రోటీన్స్ దొరుకుతాయి. ఈ దీనిని ఈ బుర్రగుంజుల్ని బయటికి తీసి చక్కగా చిన్న చిన్న ముక్కలు చేసి ఆరబెట్టి పొడి చేసుకొని మీరు ఉదయం సాయంత్రం ఎంత అంత అంటే చిటికెడు చిటికెడు తీసుకోవాలి. ఎలా అంటే జనవరి నెలలో తీసుకున్నారనుకోండి, ఫిబ్రవరి ఆగి మళ్ళీ మార్చి, ఏప్రిల్ ఆగి మే, అలా తీసుకుంటే అంటే ఒక సంవత్సరం పట్టుద్ది. ఏ రుచి తెలియట్లేదు అని అన్న వాళ్ళకి షడ్ రుచులు అన్నీ తెలుస్తాయి. సిక్స్ మంత్స్ వాడాలన్నమాట బుర్రగుంజుల పౌడర్. అలానే మీకు తాటి ముంజులు తెలుసు కదా, సిటీలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది తాటి ముంజులు. ముంజు తినేటప్పుడు కాయతో తింటే డైరెక్ట్గా ఇలా తినేస్తాము. ఒకవేళ మీరు అచ్చంగా మీరు ముంజులే కొనుక్కుంటే పైన లేయర్ ఉంటుంది కదా, ఒగరొగరుగా ఉంటుంది, దాన్ని ఊసేస్తారు కదా, దానిని ఆ లేయర్ మొత్తాన్ని తీసుకొని ఎండబెట్టాలి. ఎండబెట్టిన రోజు కమిలిపోయి నల్లగా అయిపోతుంది, దానికి ఏం భయపడక్కర్లేదు. ఎండబెట్టిన తర్వాత రెండు మూడు రోజులకి ఎండబెట్టి పౌడర్ చేయండి. పౌడర్ చేసిన తర్వాత ఈ పౌడర్ని ఉదయం అర స్పూను, సాయంత్రం అర స్పూను లో బీపీ పేషెంట్స్, అంటే నేను ఉప్పు తిన్నాను, పంచదార తిన్నాను, అప్పటికప్పుడు కళ్ళు తిరిగి పడిపోయాను, ఏ మందు లేదంట అని అవసరం మీకు అసలు ఆ సమస్యే లేదు. ఆ ఉప్పు తిన అక్కర్లేదు, కళ్ళు తిరుగుతున్నాయని లో బీపీ డౌన్ అయిందని పంచదార వేసుకోక్కర్లేదు. హ్యాపీగా మీరు ఈ దీన్ని తీసుకుంటే ఉదయం సాయంత్రం మీ లో బీపీ అనేది మినిమం ఫార్టీ డేస్ నుంచి సిక్స్ మంత్స్ లోపల తగ్గిపోతుంది. కొంతమందికి ఫార్టీ డేస్లో తగ్గుతుంది, కొంతమందికి సిక్స్ మంత్స్లో ఆరు నెలల్లో తగ్గిపోతుంది. దీనితో దీని వీటితో పాటుగా ఇంకా దేనికి దేనికి ఇది ఉపయోగపడుతుంది అని అంటే కాన్స్టిపేషన్ విపరీతంగా ఉంటుంది. ఇందాక కాన్స్టిపేషన్ అనే పాయింట్ మీకు చెప్పాను. దాంతోపాటు అసలు ఏం మందులు వాడినా కాన్స్టిపేషన్ తగ్గట్లేదండి, ఫైల్స్ అవుతున్నాయి అన్న వాళ్ళకి అద్భుతంగా ఇది తగ్గిస్తుంది. అంటే ఒక పండు ఒక పండు దీన్ని మొలకెత్తిన తర్వాత బుర్ర దీని లోపల టెంక ఓపెన్ చేసి బుర్రగింజలు తింటున్నాము, మొలకెత్తిన తర్వాత విత్తనం అయితే తేగలు తింటున్నాము, లేతగా ఉన్నప్పుడు ముంజలు తింటున్నాము. దీన్ని దీని నుంచి మళ్ళీ ఇంకా లేతగా ఉన్నప్పుడు కళ్ళు తీసి కళ్ళు తీసుకుంటూ ఉంటారంటే ఈ చెట్టు పేదవాడి కల్పవృక్షం అన్నది ఎందుకనంటే అన్ని రకాలుగా మీ ఆకులతోటి చిన్నప్పుడు మేము బుట్టలు అల్లుకునేవాళ్ళం, బొమ్మలు చేసుకునేవాళ్ళం, బొమ్మలు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ వీటితో చేసుకునేవాళ్ళం. అంటే మేమందరం ప్రకృతి సహవాసం చేసే వచ్చామండి. కానీ ఇప్పుడు ప్రకృతి సహవాసం ఎవరు చేయట్లేదు దాదాపు. కాబట్టి ప్రకృతితో మీరు గడపండి, ప్రకృతి మీకు అడగకుండానే అన్నీ ఇస్తుంది అమ్మలా. కాబట్టి దయచేసి మళ్ళీ ఆవు వ్యాసం దగ్గరికి వచ్చింది ఈవిడి అని అనుకున్నా సరే మొక్కలు మొక్కలు వేయండి, పర్యావరణం కాపాడండి. నమస్తే అండి.